19వ వార్డులో పట్టపగలు కాంతులు విరజిమ్ముతున్న వీధి లైట్లు. సూర్యకాంతి ఓ పక్క, వీధి లైట్ల విరజిమ్మే వెలుతురు మరో పక్క. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ 19వ వార్డు వవ్వేరు గ్రామంలో పట్టపగలే వెలిగిపోతున్న వీధి లైట్లు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంతో కరెంటు బిల్లుల భారాన్ని మోస్తున్న మున్సిపాలిటీ. బుచ్చిరెడ్డిపాలెం మండల వ్యాప్తంగా పట్టపగలు వీధి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉన్నా అవసరమైన వాడకం ఎక్కువగా ఉంది. ఎప్పటికైనా జిల్లా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి వృధాగా ఎవరికీ ఉపయోగించని ఈ విద్యుత్ వినియోగాన్ని అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్న విద్యుత్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఎవరైనా విద్యుత్ బకాయిలు చెల్లించడం ఆలస్యమైతే వాళ్ళింటి దగ్గరికి వచ్చి విద్యుత్ సరఫరాని నిలిపివేస్తారు. కానీ విద్యుత్ అధికారుల కళ్లకు మాత్రం ఇవి కనిపించవు.
సరే రెడ్డి.